అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక శక్తివంతమైన ఒక శక్తులు వచ్చే ఒక మొక్కని లేదా చెట్టు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మొక్క లేదా చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఇది ఎంత శక్తివంతమైందంటే ఎవరైతే దీనికి నమ్మకంతో ధూప దీప నైవేద్యములు సమర్పిస్తారో వారికి కూడా కొత్త శక్తులు వస్తాయని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి, మూలికా తంత్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంత శక్తివంతమైనది. మరి ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలకి చెట్లకి ప్రాణం ఉంటుంది. దయచేసి గమనించండి. 84 లక్షల జీవరాశులు ఎలాగో అలాగే ఈ మొక్కలు చెట్లు కూడా ప్రాణం ఉంటుంది. మనం మొక్కల్ని వాటికి ఎంత నీళ్లు అలాగే ఎంత నైవేద్యాన్ని మనం సమర్పిస్తే మనకంత మేలు జరుగుతుంది. ఈ ప్రకృతి అనేది ఔషధ మొక్కల గని. ఇందులో కనిపించేవన్నీ కూడా ఔషధ మొక్కలే. పనికిరాని మొక్కలంటూ ఏవి లేవు. దాదాపుగా మన కంటికి కనిపించే 100% మొక్కల్లో 95% మొక్కల్ని మనం ఆహారంలాగా ఔషధంలాగా కడుపులోకి తీసుకోవచ్చు. ఒక 5% మొక్కలు ఉంటాయి. ఇవి విషపూరితమైన మొక్కలు. వీటిని పైపూతగా అంటే చర్మం పైన మోకాళ్ళ పైన రాసుకున్నట్లయితే కడుపులోకి తీసుకోకుండా ఈ విషపూరితమైన మొక్కలు కూడా ఎన్నో రకాల విషమ రోగాలకి పనిచేస్తాయి. కాబట్టి ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క మొక్క చెట్టు గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఉపయోగించుకున్నట్లయితే మనకి ఎన్నో రకాల సమస్యలు పరిష్కారం అవుతాయండి. మరి మన పూర్వం మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిరోజు ఈ యొక్క ప్రకృతిలో సంచరించేవాళ్ళు. ఈ మొక్కలకి నైవేద్యాలు నీళ్లు అవి పోస్తూ వాటి యొక్క ఆశీస్సులు పొందేవాళ్ళు. కాబట్టి మన పెద్దలు అంత ఆరోగ్యంగా అంత ఆనందంగా ఉన్నారు. మనం కూడా ఈ ప్రకృతిని ఆరాధించాలి, పూజించాలి, ప్రేమించాలి. మన కుటుంబ సభ్యుల్లాగా ఈ మొక్కలని ఈ చెట్లని మనం ప్రేమించాలి. అప్పుడు అవి కూడా మనల్ని తిరిగి ప్రేమిస్తాయి. మొక్కలకు ప్రాణం ఉంటుంది. మనం చేసే ప్రతి పనిని కూడా గమనిస్తాయి. అలాగే మనకి ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నట్లయితే ఈ అనారోగ్య సమస్యకి ప్రకృతిలో ఔషధాలు ఉన్నాయి. మన పూర్వీకులు చాలా గొప్పగా ఈ ఔషధ గుణాలు తెలుసుకొని ఉపయోగించుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి నేను నా వంతు సహాయంగా నా వంతు బాధ్యతగా ఈ ప్రకృతిలో నిత్యం కూడా తిరుగుతూ అక్కడ నాకు కనిపించే మొక్కలు చెట్లు వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో అందిస్తూ ఈ రహస్యాలని మీకు చేరవేస్తున్నాను. దయచేసి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ సన్నిహితులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే మొహమాటం లేకుండా నిర్మొహమాటంగా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు, మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి, పలానా సమస్య మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి, ఈ దీర్ఘకాలికమైన రోగంతో మేము బాధపడుతున్నామని మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఆ కామెంట్ని నేను పరిశీలించి మీ సమస్యకి, మీ దీర్ఘకాలిక రోగానికి లేదా దీర్ఘకాలిక సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని ఈ ప్రకృతిలో ఉన్న మొక్కల ద్వారా నేనైతే చెప్తాను, చెట్ల ద్వారా చెప్తాను. అన్నీ మూలికలేరండి. రెండు రకాలుగా పనిచేస్తుంటాయి ఇవి. ఒకటి ఆధ్యాత్మిక పరంగా మేలు చేస్తూ ఉంటాయి, అంటే మూలిక తంత్రాలు. రెండు ఔషధాల పరంగా మనకు మేలు చేస్తూ ఉంటాయి వీటిని మనం ఉపయోగించుకుంటే. కాబట్టి ప్రకృతి మనకి రెండు రకాలుగా మేలు చేస్తుంది. ఈ ప్రకృతిలో ఉన్న రహస్యాలు మీకైతే నేను చెప్తాను, మీరు మొహమాటం లేకుండా కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు కొత్త శక్తులు అంటే ఈ మొక్కని మనం పూజించినట్లయితే మనకి కొత్త శక్తులు వస్తాయి. ఈ ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్న మాటే. అలాగే ఈ మొక్క కూడా రోజు రోజుకి శక్తివంతంగా మారుతుంటుంది ఈ మొక్క. అది ఎలా ఉంటుందో, అలాగే దాని పేరు ఏంటి, అది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది, మీకు కొత్త విషయాన్ని అందించిన వాడిని అవుతాను. ఈ ప్రకృతిలో ఎంతో జ్ఞాన సంపద ఉందండి, మనం తెలుసుకోలేక మనం పిచ్చి మొక్కలుగా అనుకుంటూ ఉన్నాం. ప్రకృతి చాలా గొప్పది, ఎంతో జ్ఞానం అయితే ఈ ప్రకృతిలో ఉంది. ఒకసారి దీన్ని మీరు చూడండి. నిలువెల్ల సమూలం అంతా కూడా, ఈ పువ్వు అంతా కూడా ముళ్ళుతో నిండి ఉంది. ఈ పువ్వులు కొంచెం ఎండిపోతే ఎలా ఉంటాయి, ఇలా ఉంటాయి, గుర్తుపట్టండి. ఇది చివరి స్టేజ్. ఇక పువ్వు పూర్తిగా ఎండిపోయింది. ఇది కొత్త పూలు. ఇదిగో చూడండి, చెట్టుని మీరు బాగా గమనించాలి. చెట్టును బోలిన చెట్లు, మొక్కలను బోలిన మొక్కలు చాలా ఉంటాయి. ఇవన్నీ అవేనండి. చూడండి, ఒక పువ్వు ఎన్ని రకాలుగా మారిందో. ముళ్ళు ముళ్ళు ఉన్నాయి, ఇలా ఉంది, ఇలా ఉంది. ఆకులు కూడా ఇలా ఉన్నాయి, ఆకుల నిండా ముళ్ళే ఉన్నాయి. చూశారు కదా. దీనిని బ్రహ్మదండి అంటారు. బ్రహ్మదండి.
అంటే ఈ చెట్టు అనేది సాక్షాత్తు బ్రహ్మదేవునిచే వరం పొంది ఈ భూమిపైకి వచ్చింది అని మనకి మూలికా తంత్రాలు, ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. అలాగే పెద్దల యొక్క నానుడు కూడా ఇదే, మన గురువులు చెప్పిన మాట కూడా ఇదే, బ్రహ్మదేవునిచే వరం పొంది వచ్చింది అని చెప్తూ ఉంటారు. మరి ఈ చెట్టు యొక్క వరం తీసుకుందండి ఈ చెట్టు, బ్రహ్మదేవునితో ఈ చెట్టు ఒక వరం తీసుకుంది భూమి మీదకి వస్తున్నప్పుడు. అది ఏంటంటే, ఎవరైతే నన్ను నిష్ట నియమములతో ఉండి నాకు పూజలు చేస్తూ ఉంటారో, నన్ను ఆరాధిస్తూ ప్రేమిస్తూ నాకు ధూపదీప నైవేద్యములు సమర్పిస్తుంటారో వారికి ఏ రకమైన అనారోగ్య సమస్య ఉన్నా నేను ఉపయోగపడతాను. అలాగే వాళ్ళు ఎంతో మానసిక సమస్యలతో ఉన్న, జీవిత జాతక సమస్యలతో ఉన్న ఆ సమస్యలు తీరుస్తాను, వారి యొక్క కోరికలు కూడా నేను నెరవేరుస్తాను అని బ్రహ్మదేవునితో వరం పొందింది, మాట ఇచ్చింది అని మనకి గ్రంథాలు చెప్తూ ఉంటాయి. అయితే మనం నమ్ముదాం, ఎందువల్లంటే మన పెద్దలు ఏది నిప్పు లేనిదే పొగరాదు, ఏది అబద్ధం చెప్పరు. మరి దీనికి ఎప్పుడు మనం పూజలు చేయాలంటే గురువారం రోజున కానీ, అమావాస్య రోజుల్లో కానీ, ఆదివారం అమావాస్య రోజుల్లో కానీ ఎవరైతే ఈ చెట్టుకి పూజలు చేసి ధూప దీప నైవేద్యములు సమర్పించి వారి యొక్క కోరికలు చెప్పుకుంటారో ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. లేదంటే వాళ్ళు ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు, ఈ చెట్టుకి మొక్కి వాళ్ళ యొక్క ఆ సమస్యను చెప్పుకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అన్ని రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, వారి కోరికలు నెరవేరుతాయి, ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోతాయి, ఆర్థిక నష్టాలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి దీన్ని పూజించాలి. మరి ఇది మనకి ఇంకా ఆయుర్వేద పరంగా ఎన్ని రకాలుగా మేలు చేస్తుందంటే చాలా రకాలుగా. అందులో ఒక 2-3 మీకు చెప్తాను. కుష్టు వ్యాధి, లేదంటే ఒళ్ళు అంతా షుగర్ పుండ్లు, లేదంటే చీముగారే పుండ్లు, రసిగారుతున్న పుండ్లు అంటారు, సిఫిలిస్ వ్యాధి అంటారు, ఈ సుఖ రోగం కూడా నానొచ్చు దీన్ని. ఇలా సమస్యతో ఆ మర్మాంగాల దగ్గర ఈ చిన్న చిన్న గుల్లల పొక్కులు వచ్చినట్లయితే ఈ చెట్టు యొక్క సమూలం తీసుకొని రోట్లో వేసి బాగా దంచి ఇందులో పసుపు కలిపి దీన్ని ఆ ప్రదేశాలపైన, లేదంటే ఎక్కడైతే మనకి గుల్లలు, పుండ్లు, చితికిపోయిన పుండ్లు, చీముగారి పుండ్లు, కుష్టి వ్యాధి పుండ్లు, ఇలా రకరకాల సమస్యతో బాధపడుతున్నారో వాటిపైన దీన్ని ఈ చెట్టు సమూలం అంతా కూడా వేరు, పువ్వులు, ఆకులు, కాండం మొత్తం రోట్లో వేసి బాగా దంచి రాస్తూ ఉండాలి పసుపు కలిపి. ఇలా రాస్తూ ఉన్నట్లయితే చాలా తక్కువ సమయంలోనే ఆ పుండ్లు అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా వృషణాల వాపు, పురుషులు వృషణాల వాపు సంబంధించిన సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ చెట్టుకి గురువారం రోజున కానీ ఆదివారం అమావాస్య రోజు ఇంకా శ్రేష్టమైనది గురువారం కన్నా. ఆ రోజు చెట్టుకి ధూపదీప నైవేద్యం సమర్పించి మా యొక్క అవసరం కోసం తీసుకెళ్తున్నామని చెప్పి చెట్టుకి మొక్కి మీ బాధను చెప్పుకొని ఈ చెట్టు యొక్క పూలు అలాగే ఆకులు ఇవన్నీ రోట్లో వేసి బాగా దంచాలి. బాగా ఆ ముళ్ళు పూర్తిగా పొయ్యేలాగా దంచేసి మొత్తం ఒక పేస్ట్లా అయిపోవాలి. ఈ పేస్ట్ని ఒక కాటన్ వస్త్రం పైన వేసి దీన్ని ఆ వృషణాల పైన పెట్టి పైకి లాగి, అంటే లంగోటలాగా బాగా లాగి పైకి కట్టాలి. దీనివల్ల ఏమవుతుందంటే వృషణాలు కొంచెం వాచిన వారు వాచి నొప్పులు తీస్తూ ఉంటాయి. వృషణాల వాపు, అలాగే వృషణాల నొప్పి, ఈ అన్ని రకాల బాధలు సమస్యలు తొలగిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. దీనైతే మీరు నమ్మకంతో చేయండి. కానీ ఈ చెట్టుకి మీరు మొక్కకుండా మాత్రం ఈ చెట్టు నుంచి మీరు ఏమీ స్వీకరించడానికి వీల్లేదు, చెట్టును తాకడానికి కూడా వీల్లేదు. ఈ చెట్టుకి నైవేద్యాలు నీళ్లు పోసి పసుపు నీళ్ళతో శుద్ధి చేసి నైవేద్యం పెట్టిన తర్వాత మాత్రమే ఈ చెట్టుని తాకాలి, మొక్కాలి అని చెప్పి మనకి మూలికా తంత్రాలు, ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి.